ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశం నుండి బయటకు వచ్చి 480 సంవత్సరాలు గడిచాయి. israel దేశాన్ని సొలొమోను రాజు పరిపాలిస్తున్నాడు. అది ఆయన పాలనలో 4వ సంవత్సరం, జీప్ అనే నెల, అంటే రెండవ నెల. తన తండ్రి దావీదు కన్న కల, దేవునికోసం ఒక గొప్ప మందిరాన్ని నిర్మించాలన్న సంకల్పం ఇప్పుడు కార్యరూపం దాల్చడం మొదలైంది. సొలొమోను దేవుని మందిరాన్ని కట్టడం ప్రారంభించాడు. ఈ నిర్మాణం మామూలు కట్టడం కాదు, అది పవిత్రతకు చిహ్నం. అందుకే అక్కడ ఒక వింతైన, అద్భుతమైన పద్ధతిని పాటించారు. మందిరాన్ని కట్టేటప్పుడు అక్కడ ఉలిచప్పుడుగాని, గొడ్డలి శబ్దంగాని, ఏ ఇనుప పనిముట్ల ధ్వనిగాని వినిపించలేదు. రాళ్లను క్వారీలోనే, అనగా రాతి గనిలోనే కొలతల ప్రకారం చెక్కి సిద్ధంచేసి అక్కడికి తెచ్చారు. దేవుని సన్నిధిలో ఎలాంటి గందరగోళం ఉండకూడదని ఆ నిశ్శబ్దాన్ని పాటించారు. ఆ మందిరం అద్భుతమైన కొలతలతో రూపొందించబడింది. పొడవు 60 మూరలు, సుమారు 90 అడుగులు. వెడల్పు 20 మూరలు, ఎత్తు 30 మూరలు. మందిరానికి ముందు ఒక మంటపం ఉంది. చుట్టూ 3 అంతస్తుల గదులను నిర్మించారు. పైకి వెళ్లడానికి మెలికలు తిరిగిన మెట్లుండేవి. కిటికీలు లోపల వెడల్పుగా, బయట ఇరుకుగా ఉండేలా ప్రత్యేకంగా రూపొందించారు. మందిర నిర్మాణం జరుగుతుండగా దేవుని వాక్కు సొలొమోను దగ్గరకు వచ్చింది. దేవుడు ఇలా అన్నాడు: నీవు కడుతున్న ఈ మందిరం విషయంలో నీవు నా కట్టడాలను అనుసరించి నా ఆజ్ఞలన్నిటినీ గైకొని నడిస్తే, నేను నీ తండ్రి అయిన దావీదుతో చెప్పిన మాటను నీ పట్ల నెరవేరుస్తాను. నేను ఇశ్రాయేలీయుల మధ్య నివసిస్తాను, వారిని ఎప్పటికీ విడిచిపెట్టను. దీనితో సొలొమోను మరింత ఉత్సాహంతో పనిని కొనసాగించాడు. బయట రాతి కట్టడం ఎంత దృఢంగా ఉందో లోపల కూడా అంత అందంగా, విలువైనదిగా తీర్చిదిద్దారు. మందిరం లోపల గోడలన్నిటికీ నేలనుండే పైకప్పు వరకు దేవదారు చెక్కలని అమర్చారు. నేలమీద సరళంరాణులను పరిచారు. లోపల ఎక్కడా రాయి కనిపించకుండా చేశారు. ఆ తరువాత మందిరం మొత్తాన్ని నేలతో సహా స్వచ్ఛమైన బంగారంతో పొదిగారు. గోడలమీద గుమ్మడికాయల రూపాలు, వికసించిన పువ్వుల ఆకారాలను చెక్కారు. మందిరం లోపల వెనక భాగంలో అతి పరిశుద్ధ స్థలం అంటే గర్భాలయం సిద్ధంచేశారు. ఇది దేవుని నిబంధన మందసాన్ని ఉంచడానికి కేటాయించిన స్థలం. అక్కడ ఒలీవ కర్రతో చేసిన 2 పెద్ద కెరూబులను నిలబెట్టారు. ఒక్కొక్క కెరూబు ఎత్తు 10 మూరలు. వాటి రెక్కలు చాపి ఉండగా ఒక రెక్క ఒక గోడను, మరో రెక్క రెండవ కెరూబు రెక్కను తాకుతూ ఉండేవి. ఈ కెరూబులను కూడా బంగారంతో పొదిగారు.
మందిర ద్వారాలు కూడా ఒలీవకర్ర వాడి వాటిపై కెరూబులను, ఖర్జూర చెట్లను, పువ్వులను చెక్కి బంగారంతో అలంకరించారు. లోపల ప్రాకారం, బయట ప్రాకారం అద్భుతంగా నిర్మించారు. సొలొమోను పాలనలో 4వ సంవత్సరంలో మొదలైన ఈ పని 11వ సంవత్సరం బూలు అనే నెల, అంటే 8వ నెలలో పూర్తయింది. అంటే ఈ అద్భుతమైన ఆలయాన్ని కట్టడానికి సొలొమోనువు సరిగ్గా 7 సంవత్సరాలు పట్టింది. ప్రణాళిక ప్రకారం ప్రతి చిన్న పనిని సంపూర్ణంగా ముగించారు.
దేవుని మందిరాన్ని 7 సంవత్సరాల్లో పూర్తి చేసిన సొలొమోను ఆ తర్వాత తన సొంత రాజభవనాన్ని కట్టడం ప్రారంభించాడు. దీనిని పూర్తి చేయడానికి అతనికి 13 సంవత్సరాలు పట్టింది. సొలొమోను కట్టించిన రాజభవనం సామాన్యమైనది కాదు. దానిని లెబానోను అరణ్యపు భవనం అని పిలిచేవారు. ఇది 100 మూరల పొడవు, 50 మూరల వెడల్పు, 30 మూరల ఎత్తు కలిగిన భారీ కట్టడం. లెబానోను అడవిలో దొరికే దేవదారు చెట్ల స్తంభాలు దీనికి వాడారు. ఆ స్తంభాల వరుసలు అడవిని తలపించేలా ఉండటంతో దానికి ఆ పేరు వచ్చింది. అక్కడ న్యాయపీఠం ఉన్న ఒక మంటపాన్ని కట్టించాడు. అలాగే తాను పెళ్లి చేసుకున్న ఐగుప్తు రాజు ఫారో కుమార్తె కోసం కూడా ఒక ప్రత్యేకమైన భవనాన్ని నిర్మించాడు. ఈ భవనాల రాళ్లు బయటా లోపల రంపములతో కోయబడి చాలా నునుపుగా, ఖచ్చితమైన కొలతలతో ఉన్నాయి. దేవాలయ నిర్మాణం పూర్తయ్యాక అందులో ఉంచాల్సిన పరికరాలను తయారు చేయడానికి సొలొమోను ఒక నిపుణుణ్ణి పిలిపించాడు. అతనే హీరాము. ఇతను తూరు నగరానికి చెందినవాడు. ఇతని తల్లి నఫ్తాలీ గోత్రానికి చెందిన విధవరాలు, తండ్రి తూరు దేశస్థుడు. హీరాము ఇత్తడి పనిలో మహా నేర్పరి. అతనికి బుద్ధి, జ్ఞానం మరియు నైపుణ్యం మెండుగా ఉన్నాయి. రాజు పిలుపు మేరకు అతడు వచ్చి పని ప్రారంభించాడు. హీరాము చేసిన మొట్టమొదటి అద్భుతం మందిరం ముందు నిలబెట్టిన 2 భారీ ఇత్తడి స్తంభాలు. ఒక్కో స్తంభం ఎత్తు 18 మూరలు. వాటి పైభాగంలో పువ్వుల వంటి అలంకరణలు, దానిమ్మ పండ్ల ఆకారాలు, వలల వంటి డిజైన్లు చెక్కాడు. కుడివైపు ఉన్న స్తంభానికి యాకీను అంటే దేవుడు స్థిరపరుచును అని, ఎడమవైపు ఉన్న స్తంభానికి బోయజు అంటే ఆయన యందు బలముంది అని పేర్లు పెట్టారు. ఆ తర్వాత యాజకులు తమను తావు కడుక్కోవడానికి ఒక భారీ ఇత్తడి తొట్టెను తయారు చేశాడు. దీనిని సముద్రం అని పిలిచేవారు. ఇది గుండ్రంగా 10 మూరల వెడల్పు కలిగి ఉంది. ఈ భారీ తొట్టె నేలమీద కాకుండా ఇత్తడితో చేసిన 12 ఎద్దుల విగ్రహాల మీద నిలబడి ఉంది. 3 ఎద్దులు తూర్పువైపు, 3 పడమర, 3 ఉత్తర, 3 దక్షిణావైపు చూస్తున్నట్లుగా అమర్చాడు. ఇది చూడటానికి కలువ పువ్వు ఆకారంలా చాలా అందంగా ఉండేది. ఇందులో వేళ్ల కొలది లీటర్ల నీరు పట్టేది.
బలులను కడగడానికి నీటిని తీసుకెళ్లాలి కాబట్టి చక్రాలు కలిగిన 10 కంచు జలవాహనాలను తయారుచేశాడు. ఇవి రథాల చక్రాలు మాదిరిగా ఉండి ఎక్కడికైనా జరపడానికి వీలుగా ఉండేవి. వీటిమీద సింహాలు, ఎద్దులు మరియు కెరూబుల బొమ్మలను చెక్కారు. బయట ఆవరణంలో ఇత్తడి వస్తువులు ఉంటే మందిరం లోపల అన్నీ బంగారుమయమే. బంగారు బల్ల, దేవుని సన్నిధిలో ఉంచే రొట్టెల కోసం దీపవృక్షాలు, స్వచ్ఛమైన బంగారంతో చేసిన 10 దీపవృక్షాలు, కుడివైపు 5, ఎడమవైపు 5. పువ్వులు, ప్రమిదలు, కత్తెరలు, గిన్నెలు, సాంబ్రాణి గరిటెలు అన్నీ బంగారమే. చివరికి తలుపుల మడతలు కూడా బంగారంతోనే చేశారు. హీరాము మరియు సొలొమోను తలపెట్టిన పని సంపూర్ణమైంది. అప్పుడు సొలొమోను తన తండ్రి అయిన దావీదు దేవుని కోసం పవిత్రం చేసి ఉంచిన వెండి, బంగారం, ఇతర వస్తువులన్నింటినీ తెచ్చి దేవుని మందిరపు ఖజానాలో భద్రపరిచాడు. Israel చరిత్రలో అదొక సువర్ణ ఘట్టం. దేవుని మందిరం ఇప్పుడు మహిమతో నిండిపోవడానికి సిద్ధంగా ఉంది.
7 సంవత్సరాల కష్టం ఫలించింది. సొలొమోను కట్టిన బంగారుమయమైన దేవాలయం సిద్ధంగా ఉంది. ఇప్పుడది కేవలం భవనం మాత్రమే. దానికి జీవం రావాలంటే దేవుని సన్నిధి మందసం అందులోకి రావాలి. అది ఎతేనీము అనే 7వ నెల పండుగ సమయం. సొలొమోను రాజు Israel పెద్దలను, గోత్ర ప్రధానులను యెరూషలేముకు పిలిపించాడు. దావీదు పురమైన సీయోను నుండి దేవుని నిబంధన మందసాన్ని కొత్త ఆలయానికి తీసుకురావాలి. యాజకులు మందసాన్ని మోసుకుంటూ బయలుదేరారు. వారితోపాటు దేవుని గుడారాన్ని, పవిత్రమైన పాత్రలను కూడా తెచ్చారు. రాజైన సొలొమోను, ప్రజలందరూ మందసం ముందు నడుస్తూ లెక్కలేనన్ని గొర్రెలను, ఎద్దులను బలిగా అర్పించారు. ఆ సంఖ్య ఎవరూ లెక్కపెట్టలేనంత ఎక్కువగా ఉంది. యాజకులు మందసాన్ని మందిరంలోని అతి పరిశుద్ధ స్థలము గర్భాలయం లోకి తీసుకెళ్లారు. అక్కడ ఉన్న భారీ కెరూబుల రెక్కల కింద దానిని ఉంచారు. ఆ మందసంలో మోషే హోరేబు కొండమీద పెట్టిన 2 రాతి పలకలు తప్ప మరేమీ లేవు. యాజకులు పని ముగించుకుని పరిశుద్ధ స్థలంలో నుండి బయటకు రాగానే ఒక అద్భుతం జరిగింది. యెహోవా తేజస్సు ఒక దట్టమైన మేఘంలా ఆ మందిరాన్ని నింపేసింది. ఆ మహిమ ఎంత గొప్పగా ఉందంటే యాజకులు అక్కడ నిలబడి సేవ చేయడానికి కూడా కుదరలేదు. దేవుడు ఆ మందిరాన్ని తన నివాసంగా అంగీకరించాడు. అప్పుడు సొలొమోను రాజు ప్రజలవైపు తిరిగి వారిని దీవించాడు. నా తండ్రి దావీదు దేవుని కోసం ఆలయం కట్టాలని ఆశపడ్డాడు. కాని దేవుడు నీవు కాదు, నీ కుమారుడు కడతాడు అని చెప్పాడు. ఈరోజు దేవుడు ఆ మాటను నెరవేర్చాడు అని చెప్పాడు.
తరువాత సొలొమోను బలిపీఠం ఎదుట నిలబడి ఆకాశం వైపు చేతులు చాపి israel చరిత్రలోనే అత్యంత గొప్ప ప్రార్థన చేశాడు. ఓ యెహోవా, ఆకాశ మహాకాశాలు కూడా నిన్ను పట్టలేవు. ఇక నేను కట్టిన ఈ చిన్న మందిరం నిన్ను ఎలా పట్టగలదు అని అంటూ భవిష్యత్తులో జరగబోయే 7 రకాల పరిస్థితుల కోసం విజ్ఞాపన చేశాడు. పాపక్షమాపణ. ఎవరైనా పొరపాటు చేసి ఈ ఆలయం వైపు తిరిగి ఒప్పుకుంటే వారిని క్షమించు. న్యాయం. ఇద్దరి మధ్య గొడవ జరిగి ప్రమాణం చేస్తే దోషికి శిక్ష, నిర్దోషికి న్యాయం జరిగేలా చూడు. యుద్ధంలో ఓటమి. ప్రజలు పాపం వల్ల శత్రువుల చేతిలో ఓడిపోయి మళ్లీ నీవైపు తిరిగితే వారిని కరుణించు. వర్షాలు లేనప్పుడు, కరువు వచ్చినప్పుడు వారు పశ్చాత్తాపపడితే ఆకాశం నుండి వర్షాన్ని పంపించు. వ్యాధులు, కష్టాలు, తెగులుగాని పంట నాశనంగాని వచ్చినప్పుడు ప్రతి మనిషి తన గుండెలోని బాధను ఎరిగి ప్రార్థిస్తే వారిని స్వస్థపరచు. విదేశీయులు, నీ ప్రజలు కాని అన్యదేశస్థులు నీ గొప్పతనం విని వచ్చి ఈ ఆలయంలో ప్రార్థిస్తే వారి ప్రార్థన కూడా ఆలకించు. చెరలో ఉన్నప్పుడు శత్రువులు వారిని వేరే దేశానికి బందీలుగా తీసుకెళ్లితే అక్కడ నుండి వారు ఈ ఆలయం వైపు తిరిగి ప్రార్థిస్తే వారిని క్షమించి కాపాడు. ప్రార్థన ముగించిన తరువాత సొలొమోను నిలబడి ప్రజలను ఆశీర్వదించాడు. యెహోవా ఇచ్చిన మాటలలో ఒక్కటి కూడా తప్పిపోలేదు అని గుర్తుచేశాడు. తరువాత జరిగిన బలి అర్పణ కనీవిని ఎరుగనిది. 2,20,000 ఎద్దులు, 1,20,000 గొర్రెలు. అక్కడ ఉన్న ఇత్తడి బలిపీఠం ఈ అర్పణలకు సరిపోలేదు. అందుకే మందిర ఆవరణం మధ్యభాగాన్ని పవిత్రం చేసి అక్కడ అర్పణలు అర్పించారు. సొలొమోను మరియు ప్రజలందరూ కలిసి 14 రోజులు, అంటే 7 రోజులు ఆలయ ప్రతిష్ఠ ప్లస్ 7 రోజులు పర్ణశాలల పండుగ చేసుకున్నారు. 8వ రోజున సొలొమోను ప్రజలను ఇళ్లకు పంపించేశాడు. ప్రజలందరూ రాజును దీవించి దేవుడు దావీదుకు ఇశ్రాయేలుకు చేసిన మేలును బట్టి సంతోషంతో నిండిన మనస్తో తమ గుడారాలకు వెళ్ళిపోయారు.
సొలొమోను దేవుని మందిరాన్ని, తన రాజభవనాన్ని కట్టడం పూర్తిచేశాడు. ఆయన మనస్సులో అనుకున్న ప్రతి పనిని విజయవంతంగా ముగించాడు. ఆ సమయంలో గిబియోనులో మొదటిసారి కనిపించినట్లుగా దేవుడు రెండవసారి సొలొమోనుకు రాత్రివేళ ప్రత్యక్షమయ్యాడు. దేవుడు సొలొమోనుతో ఇలా మాట్లాడాడు. సొలొమోను, నీవు చేసిన ప్రార్థన నేను విన్నాను. నీవు కట్టిన ఈ మందిరాన్ని నేను పరిశుద్ధపరిచాను. నా పేరు అక్కడ ఎప్పటికీ ఉంటుంది. నా కళ్ళు, నా హృదయం ఎప్పుడూ అక్కడే ఉంటాయి అన్నాడు. అయితే దేవుడు ఒక షరతు పెట్టాడు.
దీవెన: నీవు నీ తండ్రి అయిన దావీదు వలె యథార్థ హృదయంతో నడిస్తే israel మీద నీ సింహాసనాన్ని శాశ్వతంగా స్థిరపరుస్తాను. హెచ్చరిక: కాని ఒకవేళ నీవుగాని నీ పిల్లలుగాని నన్ను విడిచిపెట్టి వేరే దేవుళ్లను పూజిస్తే నేను ఇశ్రాయేలును ఈ దేశం నుండి వెళ్ళగొడతాను, ఈ గొప్ప మందిరాన్ని కూడా పడగొడతాను. అప్పుడు దారిలో వెళ్లేవారు ఆ పాడైన మందిరాన్ని చూసి ఆశ్చర్యపోయి ఎందుకిలా జరిగింది అని అడుగుతారు. అప్పుడు వారు తమ దేవుడైన యెహోవాను విడిచిపెట్టారు కాబట్టే ఇలా జరిగింది అని జవాబు చెప్పుకుంటారు అన్నాడు. దేవాలయం మరియు రాజభవనం కట్టడానికి 20 సంవత్సరాలు పట్టింది. ఈ సమయంలో తూరురాజు హీరాము సొలొమోనుకు కావలసినంత బంగారం, దేవదారు మ్రాణులను పంపించి సహాయం చేశాడు. దానికి ప్రతిఫలంగా సొలొమోను గలిలయ ప్రాంతంలోని 20 పట్టణాలను హీరాముకు బహుమతిగా ఇచ్చాడు. హీరాము ఆ పట్టణాలను చూడ్డానికి తూరు నుండి వచ్చాడు. కాని వాటిని చూశాక అతనికి అస్సలు నచ్చలేదు. అతడు సొలొమోనుతో, సోదరా, నువ్వు నాకిచ్చిన ఈ పట్టణాలు ఏంటి అని అసంతృప్తి వ్యక్తం చేశాడు. అందుకే వాటికి కాబూల్ అంటే నిస్సారమైనవి లేదా పనికిరానివి అని పేరు పెట్టాడు. అయినా సరే వారి స్నేహం చెడిపోలేదు. హీరామురాజు సొలొమోనుకు 120 తలాంతుల బంగారాన్ని పంపించాడు. సొలొమోను కేవలం భవనాలే కాదు, దేశం మొత్తం కోటలు కట్టించాడు. యెరూషలేము గోడను, మిల్లో అనే కట్టడాన్ని, హాజోరు, మెగిద్దో పట్టణాలను పటిష్టపరిచాడు. గెజేరు గతం. పూర్వం ఐగుప్తు ఫారో వచ్చి గెజేరు పట్టణాన్ని జయించి దాన్ని కాల్చివేసి సొలొమోనును పెండ్లి చేసుకున్న తన కుమార్తెకు కట్టనంగా ఇచ్చాడు. సొలొమోను ఆ పాడైపోయిన పట్టణాన్ని ఇప్పుడు అద్భుతంగా పునర్నిర్మించాడు. అలాగే అరణ్యంలో ఉన్న తద్మోరును, ధాన్యం నిల్వచేసే పట్టణాలను, రథాలు ఉంచే పట్టణాలను నిర్మించాడు. ఇంత భారీ నిర్మాణాలు చేయడానికి మనుషులు కావాలి కదా. israel ప్రజలను సొలొమోను బానిసలుగా చేయలేదు. వారిని సైనికులుగా, మంత్రులుగా, రథాధిపతులుగా, అధికారులుగా నియమించాడు. దేశంలో మిగిలి ఉన్న అమోరీయులు, హిత్తీయులు, పెరిజ్జీయులు వంటి అన్యజనుల చేత మాత్రం వెట్టి పనులు చేయించాడు. సొలొమోను భార్య ఫారో కుమార్తె దావీదు పట్టణం నుండి తనకోసం కట్టిన కొత్త భవనంలోకి మారింది. ఆమె వెళ్ళిన తర్వాతే సొలొమోను మిల్లోను కట్టాడు. సొలొమోను ఏడాదికి 3 సార్లు పండుగలు ఆచరిస్తూ, బలులు అర్పిస్తూ భక్తి శ్రద్ధలతో ఉండేవాడు. సొలొమోను వ్యాపారాన్ని సముద్రం మీదకు విస్తరించాడు. ఎర్ర సముద్రం తీరంలో ఉన్న ఏదోము దేశపు ఏషోన్ గెబెర్ అనే చోట ఓడలు చేయించాడు. హీరామురాజుకు సముద్ర ప్రయాణంలో అనుభవం ఉన్న నావికులు ఉన్నారు. వారిని సొలొమోను పనివారితో కలిపి పంపించాడు. వారందరూ కలిసి ఓడలలో ఓఫీరు అనే దేశానికి వెళ్ళి అక్కడి నుండి 420 తలాంతుల బంగారాన్ని తెచ్చి సొలొమోను రాజుకు అప్పజెప్పారు. అలా సొలొమోను రాజ్యం, ఐశ్వర్యం మరియు కీర్తి నలుదిశలా విస్తరించింది.
సొలొమోను రాజు పేరు, ఆయన జ్ఞానం, ఆయన కట్టించిన ఆలయం గురించి వార్తలు దేశదేశాలకు పాకాయి. ఆ వార్తలు సుదూరంలో ఉన్న షేబదేశపు రాణి చెవిన పడ్డాయి. ఆమెకు ఆశ్చర్యం వేసింది. నిజంగా ఒక మనిషికి ఇంత జ్ఞానముంటుందా? ఇదంతా నిజమేనా అని పరీక్షించడానికి ఆమె నిర్ణయించుకుంది. ఆమె ఒట్టి చేతులతో రాలేదు. గొప్ప పరివారంతో, సుగంధ ద్రవ్యాలు, బంగారం, రత్నాలు మోస్తున్న ఒంటెలతో యెరూషలేముకు వచ్చింది. ఆమె రాక ఒక ఉత్సవంలా ఉంది. సొలొమోనును కలుసుకున్నప్పుడు ఆమె తన మనసులో ఉన్న క్లిష్టమైన, గూఢమైన ప్రశ్నలన్నింటినీ ఆయన ముందు పెట్టింది. సొలొమోను ఆమె అడిగిన ప్రతి ప్రశ్నకూ జవాబు చెప్పాడు. ఆయనకు తెలియనిదంటూ ఏదీ లేదు, చెప్పలేనిదంటూ ఏదీ లేదు. సొలొమోను జ్ఞానాన్ని విన్న తర్వాత ఆమె ఆయన కట్టించిన రాజభవనాన్ని, బల్లమీద వడ్డించిన ఆహార పదార్థాలను, ఆయన సేవకులు కూర్చున్న తీరును, వారికున్న వస్త్రాలను, దేవుని మందిరానికి వెళ్లే మార్గాన్ని చూసింది. అంతే, ఆమెలో ఊపిరి నిలిచిపోయినంత పనయింది. ఆమె ఆశ్చర్యంతో ఇలా అంది, రాజా, నీ గురించి నేను విన్నది నిజమే. కాని ఇక్కడికి వచ్చి చూస్తేగాని తెలియలేదు, నేను విన్నది సగం కూడా లేదు. నీ జ్ఞానం, నీ సంపద నేను విన్నదానికంటే ఎంతో రెట్లు ఎక్కువ. నీ సేవకులు ఎంత ధన్యులు! నీ దేవుడైన యెహోవాకు స్తోత్రం అన్నది. ఆమె రాజుకు 120 తలాంతుల బంగారాన్ని, ఎంతో గొప్ప రాసులుగా సుగంధ ద్రవ్యాలను బహుమతిగా ఇచ్చింది. ఆ తర్వాత ఆమె తన దేశానికి తిరిగి వెళ్ళింది. ఇక సొలొమోను సంపద గురించి చెప్పుకుంటే అది సామాన్యమైనది కాదు. ఏటా సొలొమోనుకు వచ్చే బంగారం బరువు 666 తలాంతులు. ఇది కాక వర్తకుల ద్వారా, రాజుల ద్వారా వచ్చేది వేరు. డాలులు. సొలొమోను 200 పెద్ద ఢాలులను, 300 చిన్న ఢాలులను చేయించాడు. వాటన్నింటికీ బంగారు రేకులు తాపడం చేశాడు. వాటిని లెబనోను అరణ్యపు భవనంలో ఉంచాడు. సింహాసనం. రాజు తన కోసం ఒక పెద్ద దంతపు సింహాసనాన్ని చేయించి దానికి మేలిమి బంగారం పొదిగించాడు. దానికి 6 మెట్లున్నాయి. సింహాసనం వెనుక భాగం గుండ్రంగా ఉంది. ఇరుపక్కలా 2 సింహాలు, 6 మెట్ల మీద ఇటువారు అటువారు మొత్తం 12 సింహాల బొమ్మలు నిలబెట్టారు. ఏ రాజ్యంలోనూ ఇలాంటి సింహాసనం లేదు. సొలొమోను కాలంలో వెండిని ఎవ్వరూ లెక్కచేసేవారు కాదు. అది రాళ్లతో సమానంగా దొరికేది. రాజు త్రాగే పాత్రలన్నీ బంగారంతో చేసినవే. లెబనోను అరణ్యపు భవనంలోని సామాగ్రి అంతా బంగారమే.
రాజుకు సముద్రంలో తార్షీషు ఓడలుండేవి. ఇవి హీరాము రాజు ఓడలతో కలిసి తిరిగేవి. ప్రతి 3 సంవత్సరాలకొకసారి ఈ ఓడలు తిరిగి వచ్చేవి. అవి బంగారం, వెండి, దంతము మాత్రమే కాకుండా కోతులను, నెమళ్లను కూడా తెచ్చేవి. భూమిమీద ఉన్న రాజులందరూ సొలొమోను జ్ఞానాన్ని వినడానికి, ఆయన ముఖాన్ని చూడడానికి వచ్చేవారు. వారు వచ్చేటప్పుడు వెండి, బంగారం, వస్త్రాలు, యుద్ధ సామాగ్రి, గుర్రాలను కానుకలుగా తెచ్చేవారు. సొలొమోను ఐగుప్తు నుండి గుర్రాలను, రథాలను దిగుమతి చేసుకునేవాడు. ఒక్కొక్క రథం ఖరీదు 600 తులాల వెండి, ఒక్కొక్క గుర్రం ఖరీదు 150 తులాల వెండి. ఆయన దగ్గర 1400 రథాలు, 12,000 మంది గుర్రపు రౌతులు ఉన్నారు. యెరూషలేములో రాళ్లు ఎంత విరివిగా దొరుకుతాయో వెండి అంత విరివిగా దొరికేది. అది సొలొమోను వైభవం.